జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాసవి నాయకులను చూద్దాం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
Vasavian Vidya Sankalpa KCGF Garlapati Srinivasarao, International Senior Vice President KCGF Warangal, V101A. వీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Kotha Sanyasi Raju, International Program Coordinator, Parvathipuram Central, V214A. వీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Kakkineni Srinivas, International Program Coordinator, Suryapet, V104A. వీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Devisetti Yamuna, Club Treasurer, Vanitha Jaggampeta, V202A. వీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ నాయకులను చూద్దాం. Vasavian silver star KCGF Mandavelli Muralikrishna Kumar, Vasavian KCGF Devi Naga Venkata Lakshmi Sukanya, governor Amalapuram, V215A. వీరు ఇటువంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
వాసవియన్ బాదం పండు క్లబ్ ప్రెసిడెంట్ వెల్దండి మండలం, వాసవియన్ బాదం సక్కుబాయ్ క్లబ్ ప్రెసిడెంట్ వనితా వెల్దండ మండలం, V102A. వీరు ఇటువంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ నాయకులందరికీ మరొకసారి వాసవి శతమానం భవతి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.